ముచ్చు
ఏంటి బాబా అంటున్నావు?
ఇలాంటి ఎలా ఉంటున్నా కడుపులోకి.
ఉట్టి రసం అండి, రసం వేసుకొని అన్నం అందులో కొద్దిగా మెత్తగా చేసి తింటుంది. ఇలాంటి అసలు ఎల్లనే ఎల్లవంట. దీనికి మా అత్తమ్మ ఏమందో ఏనండి, ఏంటంటే అన్నారు మీరు?
జాతే అట్లాంటిది, కుటుంబం మొత్తం నీసు ముచ్చు కుటుంబం.
ఓవరేషన్ చేయకు.
ఎలాంటివి తింటుందంటే మీరే సై చేశారు.
మొత్తం ఇలా అన్నదమ్ములు అయితేంది, ఇలా మేనత్తలు అయితేంది, ఇలా అవ్వయ్యలు అయితేంది మొత్తం.
అబ్బాయి ఎలా కూడా కలుపుతున్నా,
ఆహా నేను కాదు, ఇలా నాన్న అయితేంది, ఇలా పెదనాయన అయితేంది, ఇలా తాత అయితే.
నువ్వు కలుపుతున్నా. మా అమ్మ కూడా. ఏంటంటే
ఇదిగోండి ట్యాబ్లెట్లు అయితే వేసుకుంటుంది అనమాట. గవర్నమెంట్ హాస్పిటల్ ఇచ్చిన ట్యాబ్లెట్లే. ఒక్కో ట్యాబ్లెట్కి ఒక్కో ట్యాబ్లెట్కి ఎంత గ్యాప్ ఇవ్వాలి?
ఫైవ్ మినిట్స్
ఫైవ్ మినిట్సా? ఇంకా ఈ మూడు ట్యాబ్లెట్లు వేసుకోవాలండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంటికి వచ్చాం కదా, తర్వాత రోజు అనమాట. ఇప్పుడే లేచాం. మా ఆవిడ కరెక్ట్గా ఒక వారం ముందు నుంచి పిల్ల లక్కీగాని మీద పడుకోబెట్టుకోవడం అలవాటు చేసుకుంది. లక్కీ గాడు పరిగెత్తుకుంటూ వస్తున్నాడు, మమ్మీ అసలైన స్టార్ మీ మమ్మీ ఏనమ్మా అన్నట్టుగా. ఆడికి భయపడి రాత్రి నేను లక్కీగాడు ప్రిన్సీ ముగ్గురం పైన పడుకున్నా, అత్తమ్మ వారు కింద పడుకున్నారనమాట. మా అత్తమ్మ ఈరోజే వచ్చిందని అనుకుంటారేమో, కాదండి, ఆమె వెళ్ళిపోవడానికి రెడీ అయింది అనమాట. సూర్యుడు రాకముందే రెడీ అయిపోద్ది. మా అత్తమ్మతో మామూలుగా ఉండదు. రావాలంటే బోల్డని రాత్రులు గడుద్ది కానీ అక్కడ నవ్వు రావట్లేదేంటి? మూతెందుకు వంకర పెట్టావు, తాళాలు గుర్తు పెట్టిన చేతిలో. సో ఇప్పుడే లేచింది. కింద చూసారా, బిచానా మొత్తం కిందే ఉంది. రాత్రి ఇక్కడే లైవ్ చేశాను అనమాట. మా ఆవిడ ఇక్కడ కూర్చొని ఉంది, ఇక్కడే లైవ్ చేసాము. ఆ చైర్ మంది కాదు, చైర్ తెచ్చుకున్నాం అనమాట, కంఫర్ట్గా ఉంటుంది కూర్చోవడానికని. అత్తమ్మ ఛాయ్ పెట్టలేదా?
ఎట్లా పెడతా
సో ఒకసారి పెట్టారా, చల్లగా అయిపోయింది, మళ్ళీ పెట్టమంటున్నాను. బావ నీ కాఫీయా? కాఫీ బ్రెడ్డా? సో అత్తమ్మ అయితే ఈరోజు అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నారండి. ఇంకా ఈరోజు నుంచి ఈ పడవ మనం తోలాల్సిందే ఈ సముద్రంలో నిదానంగా.
మళ్ళీ వస్తా. మూడు నెలల బియ్యం ఒకసారి ఇస్తారట, ఇంకా బియ్యం ఇయ్యలేదు, చేయలేదు.
సో ఇంకా కాఫీ అయితే పెడదాము.
ఇల్లు చూసుకొని
మా పెద్దమ్మ వచ్చిందండి ఇప్పుడే, అన్ని బ్రష్ అయితే చేసింది. అత్తమ్మ చాయ్ పెడుతుంది అనమాట.
చాయ్ పెట్టారు, అనుకి నీళ్ళు వేడి చేశారు, కాఫీ కోసం పాలు రెడీగా ఉన్నాయి. ఇంక ఇప్పుడు వెళ్ళి బీరకాయ బీరకాయ
నువ్వు కూడా తినడానికి పోయా.
వెళ్ళి బీరకాయ తీసుకొని వస్తాను. అమ్మా ఎంత బాధపడుతున్నా బాబా. బీరకాయలు తేవాలండి ఈరోజు, బీరకాయ కూర అంట. అలాగే అత్తమ్మకి అను పిల్లలకి నాకు టిఫిన్ తెచ్చుకుంటాం. మా ఆవిడకి ఏమో కాఫీ అను బ్రెడ్. పెద్దమ్మ ఏం టిఫిన్ చేస్తావు?
నేను చేసే వచ్చాను అయ్యా.
తినేసావా?
ఆ,
తింటే తినకూడదా మళ్ళా?
తిను,
ఏంట్రా ఎవరు చేస్తున్నారా?
ఒక దోశ తిను.
వద్దయ్యా, నేను తినే వచ్చానయ్యా, నాకు వద్దు స్వామి.
అంటే పొద్దున్నే మీ ఇంట్లో పరిస్థితి ఎలా ఉంది ఏంటి చెప్పండి అయ్యా, ఎంతో కొంత అమౌంట్ వేస్తామని చంద్రబాబు గారు రాత్రి మెసేజ్ పంపారు. ఆయనకి పెడుతున్నా వీడియో అంతా.
ఆహా.
అది ఊరికే అన్నా పెద్దమ్మా.
చెప్పని అమ్మా, నేను నమ్మానా ఏందమ్మా?
అంటే నమ్మినట్టుగానే ఉంది.
ఇదిగోండి కాఫీ పెట్టాను, బ్రెడ్, మాకు చాయ్ అత్తమ్మ పెట్టింది. ఇప్పుడే టాబ్లెట్లు వేసుకుందండి. అసలు ఎంత ఇబ్బంది పడుతుందంటే టాబ్లెట్లు వేసుకోవడానికి అంత ఇబ్బంది పడుతుంది.
చేయాలంటే ఏం చేస్తాం?
ఇదిగోండి ఇవన్నీ టాబ్లెట్లు
చేసినాము
నువ్వేమన్నా చెప్పమ్మా.
చేదుగా ఉన్నాయంట.
వస్తూనే ఉంటుంది, చేయకుండా వస్తూనే ఉంటుంది.
అది ఇదిగో ప్రిన్సమ్మ టిఫిన్ చేస్తుంది.
మనం ఎంత చేపించుకు చేస్తామో, ఎంత ఇది పోతామో ఇంకా అట్లనే.
అత్తమ్మేమో ఇదిగో బీరకాయ కూర అయితే వండుతుంది అనమాట. బీరకాయ కూర మా ఆవిడకి చాలా ఇష్టమైన కూర అనమాట. బీరకాయ కూర మస్తు పానం అవుతుంది బీరకాయ కూర అంటే. రోజు రెండు పూటలు పెట్టమంటది, నేనే వద్దులేని పెట్టినా.
తింటా నేను బీరకాయ.
అదే నేను నీకు ఇష్టం చెప్తున్నా, నేనేమన్నా
అబ్బా నువ్వు వెటకారంగా చెప్పు.
కారం ఏం కాదు, మామూలు కారం, త్రీ మ్యాంగోస్ కారం.
నేను తినను.
సో ఇదిగోండి టిఫిన్ చేసేసింది, అంటే బ్రెడ్ అది తినేసింది, టాబ్లెట్లు వేసుకుంది.
దొండకాయ తిన్నాను.
దొండకాయ తినవా? Okay okay.
అది మిర్చి
ప్రిన్స్ అమ్మ ఇప్పుడే టిఫిన్ చేస్తుంది అనమాట. అంటే లేచి వచ్చేసి బ్రష్ చేశారు. ప్రిన్స్ అమ్మలు కూడా సోమవారం నుంచి స్కూల్కి వెళ్ళిపోతారు మ్యాక్సిమం. అది అత్తమ్మ కూర వండేశారా? ఏం తోలుతున్నారు? అరే అరే అది ఏయ్ మామూలుగా ఉంటుంది మరి అత్తమ్మ మజాక. ఇదిగోండి బీరకాయ కూర వండింది అత్తమ్మ. ఆంటీ పాలు చా చాయ్ పెట్టారు, అంట్లు కూడా తోమేసుకున్నారు. మా అక్కడ కాగితం ఉంది తీసి బయటపడే, తడిస్తే మళ్ళీ అది రకంగా అయింది. హాయ్ లక్కీ పుట్టాడు, హాయ్ హాయ్.
కుర్చీ కానీ ఎందుకు
ఇదిగోండి అన్నం కూర అయితే రెడీ అయిపోయింది. అనుకి నేనే తినిపిస్తాలేండి.
మళ్ళా పొట్ట దగ్గర నొత్తది.
మా ఆవిడ కష్టాలు పగవాళ్ళకు కూడా రాకూడదండి పాపం. నవ్వు వస్తుంది, నవ్వలేకపోతుంది. పొట్ట ఫోల్డ్ అయింది కదండి, కరెక్ట్గా ఫోల్డింగ్ దగ్గర మన పిన్నుల మిషన్తో ఎలా పిన్నులు వేస్తారో అలా వేసారండి. నాకు అర్థం కాలే పిన్నుల మిషన్తో. నాకు అలా పిన్నులు ఎక్కడ వేస్తా వేయటం చూశాను అంటే సీట్ కవర్లు వేపిస్తాం కదా బండికి, ఆ సీట్ కవర్ల దగ్గర పిన్నులతో కొడతారు, అలా వేసారు సీట్ కవర్లు వేసినట్టుగా. సమయానికి తగు సేవలు చేయని మా అత్తమ్మని నేనే తినిపిస్తున్నానండి ఈరోజు అన్నం. ఈరోజు ఇంక నేనేలే తినిపించేది. ఈరోజు ఏముంది, ఆయన చల్లగానే ఉంది లేవే, ఓ ఊరుతున్నావు. బీరకాయ కూర ఇష్టంగానే తింటుంది మా ఆవిడ. ఎందుకు రా ఊరు చివరి ఉండి తెస్తున్నావు, దగ్గరికి రా కొద్దిగా
వన్లో ఉంది. అమ్మమ్మ సమానం పెడుతుంది.
రా. రా.
సర్లేదులే, కొట్టలేదులే, వదలు.
రావా? మరి వస్తాను అనుకుంటే గింత చెప్పులు ఎట్లా?
అత్తమ్మ బయలుదేరుతుందండి.
నువ్వు నావా?
నేను రాను, నేను రాను.
ఎందుకు రావు? ఇన్ని రోజులు వస్తానన్నావు కదా.
అరే ఓ
ఓ అమ్మా,
వస్తుంది.
లక్కీ, ఓ లక్కీ,
వద్దులేమా ఆంటీ, చేతిలో చాలా ఆయుధాలు ఉన్నాయి, పక్కనే టీవీ ఉంది. ఆడుకో తల్లి, లక్కీ ఆడుకోమా.
లక్కీ.
కొడతానని చెప్పు, అంతేగాని ఏం చేయమాకు, సరేనా మా అమ్మగా తల్లి.
ఓ అమ్మో, అమ్మ, నీకు ఇంట్లో మూడేళ్ళు లేవు, నీకు భయపడవలసి వస్తుంది.
ఓ సో అత్తమ్మ అయితే బయలుదేరిందండి ఇంటికి వెళ్దామని చెప్పేసి.
లక్కీ తల్లి.
మా ఆవిడ మటుకు మంచంలోనే రెస్ట్ తీసుకుంటుంది. గబాలను లేచి కూర్చుందా అన్నా కానీ అది అవ్వట్లేదు. ఓకే, మధ్యాహ్నం కొద్దిగా భోజనం చేసిందండి. ఇప్పుడు టైం వచ్చేసి నాలుగున్నర అలా అవుతుంది. అదిగో మళ్ళీ బ్రెడ్ తింటుంది అనమాట, కాఫీ తాగుతూ బ్రెడ్ తింటుంది. నిన్నటి మీద ఒక టూ పర్సెంట్ బెటర్ అండి, హండ్రెడ్ పర్సెంట్లో ఒక టూ పర్సెంట్ బెటర్ అనమాట. పెద్దగా వేరియేషన్ ఏం లేదు, అలాగే ఉంది. కాకపోతే
నాకున్న ఇబ్బంది ఏంటంటే పొట్ట ఫోల్డ్ అయ్యే చోట ఆ బటన్ గుచ్చుకుపోతుంది, పడుకొనే ఉండాలనిపిస్తుంది.
పొట్ట ఎక్కడైతే మడతలు పడిద్దో అక్కడ హోల్ పెట్టారు కదా, సో అక్కడ పిన్స్ కొట్టేసరికి అది కదలడానికి, ఫోల్డ్ అవ్వడానికి కలుక్కు కలుక్కు మనకు తెలిసిందేగా మీకు. మనకి ఎక్కడ గాయం తగిలినా ఏం కాదు, కానీ ఇలా ఆడే చోట గాయం అయితే ఎంత ఇబ్బందిగా ఉంటుంది, ఇలా ఆడే చోట అలాగ అవుతుంది అనమాట. సో చాలా ఇబ్బంది పడుతుంది. మెయిన్ కదలలేకపోతుంది అనమాట. కూర్చొని లెగుద్దామంటే అవ్వట్లా, పడుకొని లెగుద్దామంటే అవ్వట్లేదు, దేనికి పొట్ట కదలడానికి అవ్వకుండా అయిపోతుంది అనమాట. చాలా ఇబ్బంది పడుతుంది. అదండి. టైం వచ్చేసి ఐదున్నర అవుతుందండి. ఒక రోజు అయితే గడిచిపోయింది అనమాట. ఇంకో రెండు మూడు రోజులు అయితే కుట్లు తీసేస్తారు. అప్పుడు కొద్దిగా మాకు మెంటల్ రిలీఫ్గా ఉంటుంది అనమాట.
ఏం చేయట్లా, ఇగో కూర్చొని ఉన్నాం. ఇప్పుడే ఆదిపురుషుడు సినిమా చూసాం, ఏం చేయలేదు. ఇక అత్తమ్మ వెళ్ళిపోయింది, ఊరు వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళి బస్ ఎక్కటం అవన్నీ అయిపోయింది. ఇక రేపటి నుంచి అసలు టాస్క్ అనేది మొదలైతే రేపటి నుంచి వ్లాగ్స్ నేనే షూట్ చేస్తా, నేనే పనులు చేస్తాను, కంటికి రెప్పలా కాపాడుకుంటాను అనమాట. మా ఆవిడని చూస్తూ ఉండండి, ఓకేనా? సరే మరి ఇంకా స్టోర్లో బియ్యం ఇస్తున్నారంట, స్టోర్లో బియ్యం ఇస్తున్నారంట, వెళ్ళి బియ్యం తీసుకొని రావాలి, ఓకేనా?
ఫ్యాన్ అది.
రాత్రి లైవ్ చేశాం కదండి, తర్వాత లైవ్ చేద్దామని చెప్పేసి ఇదిగో మంచం అయితే కింద తీసుకొచ్చాను. ఈ మంచం ఇంకా ఆపేసాం అనమాట, లైవ్ చేయట్లా, అనుకి అన్ఈజీగా ఉందని చెప్పేసి ఇదిగోండి ఇలాగ అడ్డంగా మంచం అయితే వేసేసాము. వేసేసి ఇంకా మా ఆవిడతోనే కూర్చొని ఆ మాటలు ఈ మాటలు కబుర్లు చెప్తున్నాను.
ఆ సరే.
ఇంకా లైవ్లు గీవులు అనేది ఏం పెట్టుకోలేదు. ఆగు తల్లి ఆగు, ఎందుకు ఏడుతున్నావు చెప్పు, ఏం కావాలి? కూలింగ్ పెట్టుకున్నావుగా నువ్వే, కావాలని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నావుగా, కొంతసేపు ఆగు సరేనా?
ఇచ్చే బాబు.
సరే తీసేసుకోపో. సాజు ఇవ్వు తల్లి కొద్దిగా ఇస్తుంది, ఆగు, సాజుకి ఇచ్చింది ఆగు. ఇదే స్ట్రాబెర్రీ ఫ్లేవర్ది స్మూదీ ఏదో వచ్చిందంట, స్ట్రాబెర్రీ షేక్ అంట అమ్మ. అది ఓపెన్ చేస్తే ఆ పుల్ల కూడా గుచ్చు అది వచ్చిందంట. అది కావాలి కావాలి అని చెప్పి వెళ్ళి తెచ్చుకుంది. ఫ్రిడ్జ్లో పెట్టమ్మా చల్లగా అయితే తర్వాత తాగుదాం అంటే సరే అని పెట్టుకుంది. పెట్టి డోర్ వేసి వచ్చిందో రావట్లేదు, నాకు కావాలో నాకు కావాలో నాకు కావాలో నాకు కావాలో అని అంటుంది. నువ్వు తీయేసుకోమ్మా, ఆమె తాగేటప్పుడు తాగేస్తే మళ్ళీ తర్వాత నీది కూడా లాక్కుంటుంది ఆమె. వాళ్ళ అమ్మలాగే ఆమె వచ్చాం,
ఓవరాక్షన్.
నేను కొనుక్కున్నప్పుడు తింటది, ఆమె కొనుక్కున్నప్పుడు తింటది.